ఈ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణమందు మహాశివరాత్రి వ్రత ఫలితము 27వ అధ్యాయం చదువుకుందాం. శౌనకాది మహామునులు సూత మహర్షి చెప్పిన మాఘశుద్ధ ఏకాదశి మహత్యమును విని ఆనందించి, సూతమునీంద్ర, మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి కావున శివరాత్రి మహత్యము, నడపవలసిన నియమములు ఆనతీయవలసింది అని కోరిరి. సూత మహాముని చెప్పుచున్నాడు. పూర్వకాలమందు వశిష్ఠ మహాముని దిలీపరాజునకు చెప్పిన శివరాత్రి వ్రతము యొక్క మహిమను మీకు చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుడు. శౌనకాది మహామునులారా, శివరాత్రి వ్రతమును చేయువారు త్రయోదశి రోజున రాత్రి భోజనము చేయక ఇంద్రియ నిగ్రహము కలవాడై ప్రాతకాలమున లేచి అనుష్ఠానములు తీర్చుకుని చండాలాదులతో మాట్లాడక, వర్ణేతరులను కలవక తాకక సమీపమందు గల మహానదికి వెళ్ళి స్నానాదానాదులను చేసి నిత్యకృత్యములను తీర్చుకుని పరిశుభ్రములైన వస్త్రములను ధరించి గృహమునకు వెళ్ళి దేవతార్చన చేయు స్థలమును పరిశుభ్రము చేయించుకుని జలమును చల్లి శుద్ధి చేసి దర్భాసనాదులను వేసుకుని తూర్పుముఖముగా గాని ఉత్తరముఖముగా గాని పద్మాసనము వేసి కూర్చుండి భగవంతుని ధ్యానించి అటుపిమ్మట ఆలయమునకు వెళ్ళి శివలింగమందుగల నిర్మాల్యమును తీసివేసి నీటిచే శివలింగమును శుభ్రముగా కడిగి సంకల్ప విధానముగా భగవంతుని ఆవాహనాదులను చేసి శివలింగమును పాలుచేతను పెరుగుచేతను తేనె పానకముల చేతను వేరువేరుగా అభిషేకము చేసి శుద్ధోదకము చే అభిషేకము చేసి అటు తర్వాత పంచామృతము చేతను నారికేళాదుల చేతను అభిషేకము చేసి ఆఖరున తీరుగా శుద్ధోదకము చే అభిషేకం చేసి అభిషేకము కాగానే కుంకుమను శివలింగమునకు పూసి మంచి గంధము మొదలగు సుగంధ ద్రవ్యములను పూసి పిమ్మట బిల్వపత్రి పుష్పములు మొదలగు వాటిచే పూజించవలెను. పూజ చేయునప్పుడు కింది నామములను చెప్పి పూజించవలెను. నిధనపతాంతకాయ నమః, ఊర్ధ్వాయ నమః, హిరణ్యాయ నమః, సువర్ణాయ నమః, దివ్యాయ నమః, భవాయ నమః, శివాయ నమః, శర్వాయ నమః, జ్వలాయ నమః, ఆత్మాయ నమః, ఉగ్రాయ నమః, భీమాయ నమః, శంకరాయ నమః, మహేశాయ నమః, ఈశానాయ నమః, భూతానాం పతయే నమః, చంద్రశేఖరాయ నమః, రాజరాజేశ్వరి సోమలింగేశ్వరాయ నమః అని ఇట్లు శివనామములను చెప్పి పూజించి ధూపదీప నైవేద్యములను నీరాంజనాదులనిచ్చి సాష్టాంగ నమస్కారము చేయవలెను. లేచి శివలింగ సమీపమునందు నిలుచుండి, ఓ ఈశ్వర, నా చేత సమర్పించబడిన పూజాదులచే పార్వతీ పరమేశ్వరులైన మీరు సంతోషించి నా యొక్క జ్ఞాన అజ్ఞానాదులచే చేయబడిన సకల పాపములను నశింపజేసి దుఃఖములను, రోగములను, దరిద్రమును, మనస్సునందు కల సకల విచారములను పోగొట్టి నన్నును నా దారాపుత్రాదులను అనుగ్రహింపుము అని ప్రార్థించవలెను. తర్వాత సంకల్పపూర్వకముగా శక్తి కొలది బ్రాహ్మణులకు సకల దానములను చేయవలెను. వాటిలో పూజాదులను చేసి మాఘపురాణమును అంతయు కానీ లేని ఎడల ఈ శివరాత్రి మహత్యమును గాని చదివించి ఈశ్వర సంబంధముకు పురాణములను గాని విష్ణు సంబంధముకు పురాణములను గాని దేవీ భాగవతమును గాని చదివించి నిర్మలమైన మనస్సు కలవాడై వినవలెను.
ఈ ప్రకారము పగలు 4 జాములు, రాత్రి 4 జాములు జాగారము చేయవలెను. రాత్రి 4 జాములు శివుని పూజించుచూ ఉండవలెను. ఈ విధముగా శివరాత్రి రోజున వ్రతము చేసి మర్నాడు అరుణోదయ కాలమందు లేచి కాలకృత్యములు తీర్చుకుని బ్రాహ్మణయుక్తముగా భుజించవలెను. పిమ్మట ఇతర వర్ణాదులైన దైవభక్తులకు, దిక్కులేని వారికి, గుడ్డివారికి, కుంటి, మూగ, చెముడు, అవయవహీనులు మొదలగు కష్టపడి జీవించలేని అశక్తులకు తనకు గల శక్తిని బట్టి భోజనమును పెట్టించవలెను. అటు పిమ్మట బంగారము, ఇండ్లు, గోవులు, భూములు, ధాన్యము, వస్త్రము, సాలగ్రామము మొదలగునవి బ్రాహ్మణులకు దానము చేయవలెను. ధనము గలవాడు తనకున్న ధనమును బట్టి దానము చేయవలెను కానీ లోభించరాదు. దరిద్రుడు తనకు తగినట్లే దానము చేయవలెను కానీ గొప్పకు వెళ్ళి నశింపరాదు. ధనమును దానధర్మముల కింద బ్రాహ్మణులకే ఇవ్వవలెను కానీ ఇతర వర్ణముల వారికి ఇయ్యరాదు. ఇతర వర్ణముల వారికి భోజనము పెట్టవచ్చును కానీ ధనమును ఇచ్చిన ఆ ధనముతో వారు చేయు పాపములలో సగం పాపఫలము కర్తకు చేరును. అందుకుగాన ధనమును మాత్రము ఇయ్యరాదు. ఈ ప్రకారము శివరాత్రి వ్రతమును ఆచరించిన ఎడల వారికి మహాశివరాత్రి ఫలము పూర్తిగా వచ్చును. ఎవరైనను శివరాత్రి నాడు ఉపవాసము చేసి రాత్రి జాగారము చేయునో వాడు పూర్వజన్మమునందును ఈ జన్మమునందును చేసిన పాపములు పోగొట్టుకుని సుఖములను పొందును. మగవాడు కానీ ఆడది కానీ వివాహము కొరకు శివరాత్రి వ్రతము చేసిన వివాహము జరుగును. ధనము కోరు వారికి ధనమును, విద్యను కోరు వారికి విద్యను, సుఖము కోరు వారికి సుఖమును, సంతానము కోరు వారికి సంతానమును, ఎవరు ఏది కోరి శివరాత్రి వ్రతము చేయుదురో వారు కోరిన కోరికలను నెరవేర్చుకుని సుఖించెదరు. ఎచ్చట శివరాత్రి మహత్యమును గాని మాఘ మహత్యమును గాని చదువుదురో అచ్చట పార్వతీ సహితముగా ఈశ్వరుణ్ణు, ఈశ్వర గణములను, నంది గణములను నివసించును. ఇందుకు సందేహము లేదు. ఈ శివరాత్రి మహత్యము గల మాఘపురాణమును నిత్యము ఎవరు చదువుచూ ఉందురో వారు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహము వలన అపమృత్యువులు, అరిష్టములు, దుఃఖములు, దరిద్రములు, గ్రహపిశాచ బాధలు నశించి ఆయురారోగ్య ఐశ్వర్యములతో దారాపుత్రాదులతో సుఖముగా ఉండెదరు. అంతమందు శివ సాయుజ్యమును పొందుదురు. ఇది స్కాందపద్మ పురాణ అంతర్గత మాఘపురాణమందు శివరాత్రి మహత్యము అను 27వ అధ్యాయం సమాప్తం. శివ శివ శంకర, హర హర శంకర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
వందే సూక్ష్మమనంతమాద్యమభయం వందేంధకారాపహం వందే రావణనందిభృంగివినతం వందే సుపర్ణావృతం వందే శైలసురార్ధభాగవపుషం వందే భయం త్ర్యంబకం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.